లో లడ్డు వివాదంపై నంజాల జనసేన టీడీపీ సమన్వయకర్త పిడతల సుధాకర్ స్పందించారు ఆయన మాట్లాడుతూ పవిత్రమైన తిరుమలలో గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో అనేక అరాచకారులు జరిగాయన్నారు లడ్డూలో జంతువులకు సంబంధించిన పదార్థాలను కలపడం దారుణమన్నారు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా గత ప్రభుత్వం ప్రవర్తించిందని గత ప్రభుత్వ వైసీపీ నాయకులు తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేసినందుకు మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయచిత దీక్ష తీసుకున్నారని లడ్డూ వివాదంపై విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ లక్ష్మి జనసేన నాయకులు నగేష్ సందీప్ సురేష్ రెడ్ రోజ్ కృష్ణ మనుదీప్ షబీర్ తదితరులు పాల్గొన్నారు గత వారంలో నుంచి రాష్ట్రంలో జరుగుతున్న ఆ చర్చలు కావచ్చు ప్రజల ఆ బాధపడడం కావచ్చు ఈరోజు ఎంతో కోట్ల మంది పవిత్రంగా భావించే హిందువులు పవిత్ర పవిత్రంగా భావించే తిరుమల తిరుమల దేవస్థానంలో లడ్డు విషయంలో గత ప్రభుత్వం చేసిన అరాచకము ప్రజలందరికీ తెలుసు ప్రజలందరూ మనోభావాలు మనోభావాలు ప్రజల ఎంతో బాధపడుతున్నారు మనోభావాలు వాళ్ళు దెబ్బతిన్నాయి ఏ ప్రభుత్వమైనా కూడా ప్రతి మతాన్ని గౌరవించాలి ఈ విధంగా లడ్డు విషయంలో అంత పవిత్రమైన స్థలంలో ఆ లడ్డు విషయంలో జరిగిన అవకదొదులు ఏ విధంగా ఉన్నాయో ఆ రోజు ఈవో ధర్మారెడ్డి గారు అలాగే టీడీట్ బోర్డు చైర్మన్ మన వైవి సుబ్బారెడ్డి గారు భూనాకరణ రెడ్డి గారు వారి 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 హాయంలో జరిగిన ఈ ఏమైనా చర్యని నంద్యాల జనసేన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇలాంటి పనులు ఏ ప్రభుత్వంలోనూ కూడా జరగకూడదు ఎందుకంటే ఎన్నో కోట్ల మంది మనోభావాలు ఉద్యోగ కాబట్టి ఈ విషయంలో ఈ ప్రభుత్వము ఆ రోజు ఆ ప్రభుత్వంలో చేసిన తప్పులను ఆ తప్పు చేసిన వ్యక్తులను కమిషన్లు కూడిన అధికారులను వారిని అందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి సిబిఐ ఇంక్వైరీ చేసి రాబో రోజుల్లో ఇలాంటి తప్పులు ఎవరు చేసినా కూడా కఠినంగా శిక్షింపబడేటట్టు ఈ చట్టము ఈ ప్రభుత్వము వారిని శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరఫు నుంచి తెలియజేస్తా ఉన్నాము రోజుల్లో ఏ మతానికైనా ప్రతి ఒక్కరు మతాన్ని గౌరవించుకోవాలి ప్రజల మనభావాలు తీసే పని ఏమో చేయకూడదు ఆ పని ఎవరు చేసినా వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై జనసేన